వచ్చిద్ది వచ్చిద్ది వచ్చిద్ది. గట్టిగా అడుగుదామంటే ఎవరు నువ్వు
పాప ఆమె ఒక రైతుగా ఇంత కష్టపడి, ఆమె కౌలు రైతుగా అది కూడా
ఆయన ఉన్నాడనే ధైర్యంతో తీసుకున్నాము. అంతలోకి ఆయన ఇదయ్యాడు. సరే ఎట్లా కూడా చేసుకుందాంలే, తీసుకున్నప్పుడు తప్పదుగా అని చేస్తున్నాం. 40,000 రూపాయలు వడ్డీకి డబ్బులు తీసుకొని మరీ పెట్టింది. అట్లా రూపాయి బిల్ల కూడా వచ్చేటట్లేదు. రేపు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళు బాకీలలో చేను పోయింది అమ్మా, ఏందమ్మా మీ పరిస్థితి, మమ్మల్ని ఏం చేస్తా ఇస్తామనండి ఎలాగోలా అంటే అలా వాళ్ళు ఊరుకోవట్లేదు. నోటులు రాశారుగమ్మా, ఇంకెన్నాళ్ళమ్మా, దగ్గరకు వచ్చేస్తున్నాగమ్మా అంటున్నారు వాళ్ళు. ఏదో నమ్మకంగా రైతులుగా ఏది చేసుకుంటామంటే ఏదో బతిలాడితే ఇచ్చారు. ఇప్పుడేమో ఏమీ లేదు అంటున్నారు అసలు.
కాదు, వితంతు పెన్షన్లు ఆపాల్సిన అవసరం ఏముంది?
చనిపోయి దాదాపు 6 నెలలు అయిందండి.
ఈవో గారు రాలేదు, ఈవో వచ్చినాక పెడతాము.
ఆ ఈవోను పర్మనెంట్ ఈవో అని మన దాకా లేరు. ఇప్పుడే పర్మనెంట్ ఈవో గారు వచ్చారు.
పర్మనెంట్ ఈవో లేదు, వచ్చినాక ఆన్లైన్ అది
మన అనుకుంటే ఇస్తున్నారు వాళ్ళు.
నెలకిద్దరు అది చెప్పాడు.
నిన్నగాక మొన్న ఒక ఆమె వచ్చింది.
ఎందుకు చూడు,
జనవరి నుంచి కొత్త పెన్షన్లు అన్నీ 3 మంత్స్ పెట్టిన 3 నెలలు ఆగాలండి.
మనం పాపం ఆమె అంత కష్టపడి జీవిస్తున్నప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ the turn కలెక్టర్తో చెప్పి చేయించాలిగా. కలెక్టర్తో మాట్లాడి పాపం ఆమెకి వేరే అంశాలు
అయిపోయింది. రోటావేటర్ వేసి పెసరు పెడతారు పెట్టుకుంటే ఏది కాలం వస్తే అది కూడా
అటు వెళ్దామా? అటు వెళ్దాం.
పొడి.
చూసాను, కనపడింది. లేదంటే వాళ్ళు కూడా పాపం గుంటూరు నుంచి వచ్చారు అంత.
3వ నెంబర్ బెంచ్ కింద కూడా 15 ఎకరాలు 20 ఎకరాలు ఉంది స్వామి. ఇదే ప్రదేశం. అది ఆ రైతు కూడా వచ్చాడు స్వామి.
పోయిన డిసెంబర్లో ఇన్పుట్
ఆయన ఏరి ఒకసారి ఆయన పిలవండమ్మా. మీరు ఉండేది ఎక్కడా? కాజీపేటలోనా?
కాజీపేట.
కాదు, ఎందుకు ఎక్కలేదు అంటున్నాడు అగ్రికల్చర్ ఆఫీసర్, చూసారా?
సార్ మా చేను సౌకర్యం చెప్పామండి, మరి ఎక్కలేదు అంటున్నాడు కానీ మన చెప్పట్లా.
బోధి చూసుకోండి బోధి
ఆ చేలో పోదాం.
వ్యవసాయ అధికారి అట్టని అంటున్నాడా? వాళ్ళు అక్కడ ఉన్నారు, ఒక్క నిమిషం మాట్లాడేసాను కొంచెం బాబు, కొంచెం ఒక్క నిమిషం ఆగమ్మా, కొంచెం జెండాలు తీసేయండి అమ్మా కొంచెం. అది మళ్ళీ రైతులకి అంటే అది మనం ఏ కోణం నుంచి చూసినా కనీసం స్పందించే మనస్తత్వం ఉండాలిగా.
ఉండాలిగా మరి.
వ్యవసాయ అధికారి రాలేదు.
అస్సలు తొంగి చూసిన పాపాను కూడా లేదు.
లంచం ఇస్తే అవుతుందండి పని, లంచం ఇస్తే అయితే పని ఎవరికైనా సరే. ఇలా
రైతు ఎక్కడి నుంచి ఇస్తాడు లంచం?
పెట్టుబడికే అల్లాడిపోతున్నాం సార్, ఇంకా లంచాలంటే మా వల్ల కాదు.
ఇచ్చారన్న 10,000.
ప్రకారం 10,000 ఇచ్చాడు. ఇచ్చా ఏడైనా అయిపోయినా ఇచ్చావా డబ్బులు లేదా పాస్బుక్లకి చెప్పు.
దేనికి 10,000?
ఆయనతో సార్ గారితో అడుగు.
దా
10,000 రూపాయలు ఇచ్చినారండి పాస్బుక్.
10,000
10,000 అండి పాస్బుక్కి. నేను 8,000 ఇచ్చా మస్తాన్ గారికి. అడగండి, మస్తాన్ గారి పేరు కూడా చెప్పా.
నేను 2000 ఇచ్చా పేట ఇయర్ ఈయనకి ఎవరికి
అదిగో లంచం లేనిదే పని కాదండి.
పాస్ పుస్తకాలకి.
పాస్ పుస్తకాలకి.
8,000 ఇచ్చాను నేను మస్తాన్ గారికి ఇచ్చాను నేను.
అదే 6 నెలలకు వచ్చిందండి.
పేరు కూడా చెప్తున్నాగా.
లేకపోవడంతో కూడా పంటలు మొత్తం ఎండిపోయాయి.
ఏమైంది భయం ఏమైంది మనకి, ఇచ్చాము చదువుతున్నాం.
జనసేన నేతలు పరిశీలిస్తున్నారు. గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడుతున్నారు.
పర్లే పర్లే, కొంచెం స్ప్రెడ్ అవ్వండి అమ్మా. స్ప్రెడ్ ఫోటోల కోసం ఏమన్నా.
ప్రస్తుతం మనతో పాటు నాదెండ్ల మనోహర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి ఈరోజు ఆ పంటల పరిస్థితి ఎలా ఉంది, రైతులు ఏం చెప్తున్నారు సార్?
పురుగులు వచ్చినాయి చూడు. దోమ
అసలు ఎక్కడ చూసినా రైతాంగం పడుతున్న కష్టాల గురించి స్పందించే మనస్తత్వం లేదు ఈ ప్రభుత్వంలో. మనసున్న ప్రభుత్వం, రైతుల కోసం మేము పనిచేస్తాం, రైతు బిడ్డని నేను అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ ప్రాంతాలను ఎందుకు గుర్తించలేదని నేను ప్రశ్నిస్తున్నాను. కరువు మండలాలు సుమారు 361 మండలాలు ఉన్నాయని రైతు సంఘాలు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం అర్ధరాత్రి, అది కూడా ఎప్పుడు 4 రోజుల క్రితం అక్టోబర్ 31వ తారీఖున అర్ధరాత్రి 103 మండలాలకే కరువు ఉందని చెప్పి వీళ్ళు ప్రకటించుకున్నారు. కనీసం ఏ మండలాలంటే కూడా అవి కూడా చెప్పడం లేదు, కాన్ఫిడెన్షియల్ అంటారు ఆ జియో కూడా. సో నిజంగానే మీకు మనసున్న రాజు అయితే, మీరు మంచి ముఖ్యమంత్రి అయితే మీరు రండి, క్షేత్రస్థాయిలో పర్యటించండి, రైతులను ఆదుకోండి. ఎక్కడ చూసినా విపరీతమైన ఆందోళన రైతాంగంలో. రైతు భరోసా కేంద్రాల గురించి మాట్లాడే ఈ ముఖ్యమంత్రి ఇక్కడ నేను ఇందాక రైతులను అడుగుతుంటే 8 నుంచి 10,000 రూపాయలు లంచం తీసుకుని పాస్ పుస్తకాలు ఇచ్చారు. మరి ఏంది మీ యంత్రాంగం ఏంటి, మీ ప్రభుత్వం ఏంటి, దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? ఆలోచన విధానం లేదు. కనీసం మనకి రైతులు కోరుకునే విధంగా పంట కాలువలు మరమ్మతులు చేసి సకాలంలో నీళ్ళు అందించుంటే, వాళ్ళు పాపం కష్టపడి కౌలు తీసుకున్నారు. పాపం ఈ అమ్మాయి, ఆమె భర్తను కూడా కోల్పోయారు. 5 నెలలు అయింది పెన్షన్ రాలేదు, 6వ నెల ఇది. 6 నెలల నుంచి ఎదురు చూస్తున్నారు ఆమె పెన్షన్ కోసం. దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేదు. ఒక కౌలు రైతుగా 40,000 రూపాయలు సుమారు ఈ పొలంలో ఆమె ఇక్కడ నష్టపోయారు. ఆమె
నష్టపోయి.
ఒక అధికారి రాలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎవరు రారు, నిలబడరు రైతాంగాని కోసం. మనం మాట్లాడితేనేమో రాజకీయం అంటారు. దీంట్లో రాజకీయం ఏముంది? వాస్తవాల గురించి మాట్లాడుతున్నప్పుడు జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేసింది ఇప్పుడు కూడా కాదు, గతంలో కూడా మేము చెప్పామంటే రైతాంగం తీవ్రమైన ఇబ్బందులో ఉన్నారు, ఈ ప్రభుత్వం అసలు ఏదో బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, వీళ్ళు పెట్టుకునే ఆయిల్ ఇంజన్లు 4,000 రూపాయలు ఎకరానికి వాళ్ళకి కనీసం ఆయిల్ పోసుకోవడానికి. కనీసం మీరు వచ్చి ఆ ఆయిల్ ఇంజన్లకైనా బటన్ నొక్కండి. మీరు మీకు బటన్ నొక్కే చాలా ఆశ ఎక్కువ ఉంటుంది, ఉత్సాహం చూపిస్తారు కాబట్టి పంట పొలాల్లోకి వచ్చి మరుగు నీరుని ఎక్కడి నుంచి తోడుకుంటున్నారో వీళ్ళు, దానికోసం వీళ్ళు పెట్టిన ఆయిల్ ఇంజన్ని ఆ బటన్లే నొక్కండి మీరు వచ్చి. ఆ 4,000 రూపాయలైనా పాపం వీళ్ళు కష్టపడి వీళ్ళు అందించుకుని ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కదా ఈ పంటకి. 2.5 ఎకరాలు పాపం ఆమె కౌలుకు తీసుకుని ఇంత నష్టం చేస్తుంటే ప్రభుత్వం నుంచి స్పందించే ముఖ్యమంత్రి ఈ